హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. మీరు చూస్తున్నది మన తోటలో ఉన్న మందార చెట్టు. ఈ మందార చెట్టుకి చాలా మొగ్గలు వచ్చేసాయి, చాలా పువ్వులు వచ్చేసాయి. ఈరోజు అయితే చాలా స్పెషల్ డే అన్నమాట. ఏంటి ఆ స్పెషల్ డే అనుకుంటున్నారా ఏంటి? ఆ స్పెషల్ డే ఏమిటంటే ఈ పువ్వులు ఎక్కువ మొత్తంలో పూసాయి మన చెట్టుకి. ఎప్పుడు త్రీ ఫోర్ ఫైవ్ అంతే పూసేది, ఈసారి మాత్రం ఏడు పువ్వులు పూసాయి. మరి ఎందుకో తెలియదు, ప్రతి పువ్వు చాలా పెద్దదిగానే ఉంది. చూడండి, ఇదొక్క పువ్వు, ఇది రెండో పువ్వు. చూడండి ఎంత పెద్దదిగా ఉందో, చాలా పెద్దదిగా ఉంది. ఇది మూడో పువ్వు, ఇది కొంచెం చిన్నదిగానే ఉంది ఇప్పుడు చూసిన పువ్వుతో పోల్చుకుంటే. ఇది మూడో పువ్వు. ఇక్కడ చూడండి, ఒకే కొమ్మకి మూడు పువ్వులు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇంకొక పువ్వు, ఇది కూడా ఇంకొక పువ్వు, ఇది ఇంకొక పువ్వు, దీంతో పాటు ఇది ఇంకో పువ్వు. ఇది చూడండి, ఇది చాలా పెద్దదిగా వచ్చేసింది. ఈ కింద అయితే నాలుగు పువ్వులు అయితే ఉన్నాయి, కనిపించాయా నాలుగు పువ్వులు? ఇక్కడ ఒకే దగ్గర టూ ఉన్నాయి, ఇది ఒకటి త్రీ, ఆ టూ ఈ త్రీ ఫోర్ అన్నీ కలిపి సెవెన్ అయిపోయినాయి. ఈ పువ్వు చెట్టు మనకి ఆ మధ్య ఎక్కువగా పువ్వులు అయితే పూయలేదు. ఈ చెట్టును కూడా నేను కొమ్మే పెట్టాను, చాలా పెద్దదిగా అయిపోయింది. ఇది ఒక పక్కకు ఒరిగినట్టుగా పెరిగేసి ఇట్లా భూమి మీద పడుకున్నట్టుగా ఉంది. దీని కొమ్మలు నేను మొన్న మొన్ననే చాలా ఇరిచేసాను అనమాట. కొమ్మలన్నిటిని ఇలా నేల మీద ఇలా పడుకుండిపోతున్నాయని చెప్పేసి, ఇట్లా పడుకోకుండా ఉండాలని చెప్పేసి ఇలా కొమ్మలు అయితే కట్ చేసేసాను. ఇలా కట్ చేసేస్తే ఇప్పుడు ఇగురు కూడా వచ్చేస్తుంది, ఇగుర్లు వచ్చేస్తున్నాయి మళ్ళీ ఆ కొమ్మ దగ్గరే. ఇది ఇగురు వచ్చేసింది, ఇది కూడా ఇక్కడ కట్ చేసేస్తే దీనికి కూడా ఇట్లా ఇగుర్లు వచ్చేస్తున్నాయి. ఇది కూడా ఇక్కడ కట్ చేశాను, కట్ చేస్తే దీనికి కూడా మళ్ళీ ఇగురు వచ్చేసింది అనమాట. భూమి మీద నేల మీద పడుకుంటున్నాయని చెప్పేసి కట్ చేస్తే వాటికి మళ్ళీ కొత్త కొత్త ఇగుర్లు అయితే వచ్చేస్తున్నాయి. ఈ మొక్కకి ఈ కొత్త కొత్త ఇగుర్లు ఏమో కానీ చెట్టు నిండా విపరీతమైన మొగ్గలు ఉన్నాయి.
చాలా మొగ్గలు అయితే ఉన్నాయి. ఈ మొగ్గలతో పాటుగా చాలా పువ్వులు ఉన్నాయి. ఈరోజు చాలా ఎక్కువగా పువ్వులు ఉన్నాయి. నా రెండు కళ్ళకి చాలా హ్యాపీనెస్ అనిపించేసింది తోటలోకి వచ్చి పువ్వులు చూడగానే. ఒక్కటే కనిపించేసింది ఫస్ట్ తోటలోకి అడుగు పెట్టగానే. ఈరోజు ఒక్క పువ్వే పూసిందా అనుకుంటూ లోపలికి వచ్చాను తెంపేద్దామని. కానీ ఈ పువ్వులన్నీ చూసిన తర్వాత సడన్గా నేను షాక్ అయిపోయాను. ఒకే రోజు ఏడు పువ్వులు పూసాయా మన చెట్టుకి అని చెప్పేసి. ఇంత అందంగా, ఇంత కలర్ఫుల్గా, ఇంత ఎక్కువ మొత్తంలో పూసింది మన మందార మొక్క. చూశారా ఫ్రెండ్స్, ఎర్ర మందార మొక్క. ఇయే మన తోటలో ఉన్న పెద్ద మందార పువ్వులు అంటూ ఉంటాను. బయట అయితే చిన్న మందార పువ్వులు ఉంటాయి. అదేమో కొంచెం నషం కలర్లో ఉంటుంది, ఇంత రెడ్డిష్ కలర్లో ఉండదు. Okay friends, bye.